విశ్వాసం అంటే ఏంటి చెప్పండి? అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు. ఈ రోజున దేవుడు కనిపించట్లా, పరలోకం కనిపించట్లా మనకి. కానీ మనం ఏం ఆలోచన చేస్తున్నాము? దేవుడు ఉన్నాడు. పరలోకం మన కళ్ళకు కనిపించట్లా, కానీ మనం ఏం నమ్ముతున్నాము? పరలోకము ఉంది. నరకం కనిపించట్లా, అర్థమైందా? కానీ నరకం ఉంది. దేవుని చేత ఏర్పాటు చేయబడిన పరదేశం ఉంది, లేకపోతే పరలోకం ఉంది. అది నీతిమంతులైన దేవుని బిడ్డల కోసము దేవుడు తయారు చేసిన ఒక ప్రదేశం అని చెప్పి మనం నమ్ముతున్నాం. కనిపించట్లా. అందుకే ఆ రోజున అబ్రహాము గురించి తను ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడంటే, ప్రియులారా, అబ్రహాము దేవుణ్ణి నమ్మెను. ఆ రోజుల్లో ధర్మశాస్త్రం ఉందా? అబ్రహాము కాలంలో ఉందా? లేదు. మీకు తెలుసో లేదో, ఇంచుమించుగా పాత నిబంధన ఏ పుస్తకం కూడా వ్రాయబడలా యోబు గ్రంథం రాయబడినప్పుడు. యోబు గ్రంథం రాసిన ఆ పుస్తకం ఉన్న ఆ కాలంలో పాత నిబంధనలో ఏ రకమైన పుస్తకం కూడా వ్రాయబడలా. అందుకే యోబు తెల్లవారుజామున లేచి తన పిల్లల విషయంలో ఆయన ఏం చేస్తాడో తెలుసా? బలి అర్పిస్తా ఉంటాడు పిల్లలు. యాజక ధర్మం తనే చేస్తా ఉంటాడు. అదే యాజకుల సమయం ఉన్నట్టయితే ఎందుకు అలా చేసేవాడు అంటే, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన నీతికి ఆధారము లేని సమయంలోనే అబ్రహాము ఏం చేశాడు చెప్పండి? దేవుణ్ణి నమ్మాడు.